అమలాపురం నియోజకవర్గం స్వర్గీయ మెట్ల సత్యనారాయణరావు విగ్రహానికి ఎంపీ హరీష్ బాలయోగి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు 10వ వర్ధంతిని పురస్కరించుకుని అమలాపురం పట్టణం నల్ల వంతెన వద్ద విగ్రహానికి స్థానిక ఎంపీ గంటి హరీష్ బాలయోగి పూలమాలలు నివాళులు అర్పించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు, మెట్ల రమణబాబు తదితరులతో కలిసి కిమ్స్ ఆసుపత్రి సమీపంలోని సత్యనారాయణరావు స్మృతివనంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియపరచుకుంటూ, అలాగే ఈ రోజున డాక్టర్ మెట్ల సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఆయన గురించి మనందరం మాట్లాడుకునేటప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలోని ఆయన అనేక ఎమ్మెల్యే స్థాయిలో అయినా మినిస్టర్ స్థాయిలోనైనా పొజిషన్స్ ఆయన ఉన్నా సరే, ఆయన ప్రతి పార్టీ ప్రతి ఒక్కరు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనతో పాటు కలిసి, ఎందుకంటే ఆయన ఒకే ఒక ఆలోచనతో ఆయన ముందుకు వచ్చేవారు. ఎప్పుడైనా సరే ఆయన ఆలోచనలు ఏంటంటే ఈ ప్రాంత అభివృద్ధి. ఆనాడు ఆయన ఎంత కృషి చేశారో మరొక్కసారి మనందరికీ కూడా ఒక్కసారి గుర్తు తెలియాలి. ఎందుకంటే ఆనాడు ఆయన ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఆలోచన ఈ ప్రాంతం ఒక నిజంగా ఈ ప్రాంతం ఒక జిల్లా అవ్వాలని ఆయన ఎంత కృషి చేశారో, అదే విధంగా ఈ ప్రాంతంలోని మనం ఒక హాస్పిటల్, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా సరైన హాస్పిటల్ సదుపాయాలు లేకపోవడం వల్ల వాళ్ళు కాకినాడకి వెళ్ళి అనేక ఇబ్బందులు పడడం వల్ల ఆయన ఆనాడే ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే మనం ఇక్కడ ఆ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన చేసిన కృషి ఎప్పుడూ మర్చిపోలేని విషయం. అదేవిధంగా ఆయన ఈ ప్రాంతాన్ని ఎప్పుడూ కూడా అభివృద్ధి వైపు నడిపించాలి. ఇక్కడ ఎన్ని ఏమున్నా సరే మనం ఈ ప్రాంతం ఇక్కడ ఉన్న ప్రజలకి అన్ని సదుపాయాలు ఉండాలి అనే విధంగా ఆయన ఎప్పుడూ కృషి చేసేవారు. అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడికి వచ్చి ఆయన గుర్తు తెచ్చుకుంటూ ఇక్కడ ఉన్న పార్టీ నాయకులైనా సరే అందరినీ కూడా మనం ఎప్పుడూ అభివృద్ధి వైపు నడిచినప్పుడు మనం అందరం కూడా కలిసికట్టుగా మన అందరూ కలిసి పనిచేయాలని చెప్పి మరొక్కసారి వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియపరచుకుంటూ, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు ఆయన గుర్తు పెట్టుకుంటూ ఆయన అడుగుల్లో నడుస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మరొక్కసారి తెలియపరచుకున్నా. ఎందుకంటే ఆనాడు ఇప్పుడు కూడా నేను మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినప్పుడు ఆయన ఈ ప్రాంతాన్ని గురించి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ రాజకీయ చరిత్రలో ఒక పెద్ద ఆయనగా, 2 సార్లు మంత్రివర్యులుగా, 4 సార్లు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎంతో సేవలు చేసి, ఎంతో హుందాగా రాజకీయాలు చేసి మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి స్వర్గీయ మెట్ల సత్యనారాయణరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు 10వ వర్ధంతి. ఈ సందర్భంగా మరి వందలాది మంది ఈ కార్యక్రమానికి వచ్చి డాక్టర్ గారి మీద గుండెల్లో దాచుకున్న అభిమానాన్ని, డాక్టర్ మెట్ల గారు ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధిని, డాక్టర్ మెట్ల గారు ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం చేసి నడిపించిన విధానాన్ని మరొక్కసారి గుర్తు చేసుకుని, డాక్టర్ గారు మనలో లేని లోటు ఎప్పటికీ లోటు అని భావిస్తూ ఎంతమంది ఇక్కడికి వచ్చి రోజు నివాళులు అర్పిస్తున్నాం. అందుకే మరి డాక్టర్ గారి యొక్క సహకారంతో డాక్టర్ గారితో కలిసి పనిచేసే అదృష్టం రావటం చాలా గొప్ప విషయం మాకు. ఎందుకంటే కొద్ది కాలమే ఉన్నా ఆయన గొప్ప గొప్ప విషయాలు చెప్పడంలో కానీ, ఆదర్శవంతమైన జీవితంలో కానీ డాక్టర్ గారు ఎప్పటికీ మరి ఆయన పై స్థాయిలోనే ఉంటారని తెలియజేసుకుంటూ, డాక్టర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లా ఏర్పడటంలో కానీ, అలాగే ఈ జిల్లా అభివృద్ధిలో కానీ, డాక్టర్ గారు ఎవరు ఉంటే పార్లమెంట్ సభ్యులుగా ఎవరు ఉన్నా, లేకపోతే తోటి మంత్రులుగా ఎవరున్నా, తోటి శాసనసభ్యులుగా ఎవరున్నా అందరికీ నిరంతరము ఈ ప్రాంత అభివృద్ధి కోసం వివరిస్తూ ఈ ప్రాంత అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఎంతో కష్టపడి పనిచేసిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ, వారి యొక్క కుమారులు మెట్ల రమణబాబు గారు తెలుగుదేశం పార్టీలో తండ్రిని ఆదర్శంగా తీసుకుని సుదీర్ఘ కాలం నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ 2000 సంవత్సరంలో ఏదైతే 2004లో ఏదైతే మరి తెలుగుదేశం ప్రభుత్వం ఓటమి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ పదవి ఆశించకుండా అధిష్టానము ఏ పని చెప్తే ఆ పని చేస్తూ మరి రమణబాబు గారు పార్టీకి చేస్తున్న సేవలను కూడా ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఎప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, నాలాంటి నాయకులు కానీ, శాసనసభ్యులు కానీ ఎప్పటికీ డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి యొక్క అనుభవాలను కానీ, ఆయనతో ఉన్న పరిచయాలు కానీ ఎప్పటికీ మర్చిపోలేము. ఈ ప్రాంతము ఈ లోకం ఉన్నంత వరకు ఆయన కీర్తి, ఆయన గొప్పతనం అలాగే ఉంటుందని తెలియజేసుకుంటూ, ఆయనకి భగవంతుడు మరి ఆయన పరలోకంలో ఆయనకి అన్ని విధాలుగా గొప్పగా చూసుకుంటారని ఈ సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి మరొకసారి చేకూరాలని మరి కోరుకుంటూ మరి డాక్టర్ గారికి జోహార్లు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ మెట్ల సత్యనారాయణ
అప్పుడు ఆయన ఇద్దరు పేర్లు ఆయన ఖచ్చితంగా ఆయన ఎప్పుడు ప్రస్తావిస్తారు. ఒకటేమో మన మెట్ల సత్యనారాయణ గారిది, అలాగే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారిది. వాళ్ళు ఎప్పుడు వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక బలం. ఎప్పుడైనా సరే ఈ ప్రాంతంలోని అభివృద్ధి అయినా, ఈ ప్రాంతంలోని ఏ విషయమైనా దాన్ని సర్దుబాటు చేయాలంటే కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరితోనే ఎప్పుడూ మాట్లాడేవారు. అదేవిధంగా వాళ్ళు ఆయన ఉన్న ఆలోచనలు ఖచ్చితంగా రేపన్నాడు మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి వైపు మనం నడిపించాలని చెప్పి ఆయన ఎప్పుడు కృషి, దానికి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా సహకరిస్తారని మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి ఈ రోజున ఈ 10వ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకున్నాను.
జోహార్ డాక్టర్ మెట్ల సత్యనారాయణ గారు.